Apu, <laughs> a Puru, a Barimo Hanjurali, l'asci, ni come lag. No, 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 okorimsima. Okay, no. Oh, quello è cari, no... cari, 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 no time no limits <coughs> కాదు నువ్వు మొన్నటి దాకా పప్పుగా అన్నావు ఈరోజు దగ్గర వద్దు నువ్వు కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్బులోకి రానివ్వరు మనం ఇంటికి వెళ్ళి పంచుదాం పది అరే నాకు ఇంట్లో ఉన్న మొగ్గుడు కాదు కావాల్సింది మరి అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారమే అవసరం లేని అసాధ్యుడు శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికే ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు ఒకటి కావాలని అడుగుతున్నాను నువ్వు నా పేరు సంపు మై పింపు మీరు అడిగిన శతంత్ర వంశ యోధులని ఆశాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ ధన్య కలిసిందనుకో పక్క స్ప్రోహా స్టిప్పర్ బుక్ చేసుకుందమ్మా పిచ్చి చీప్ అంటా ఎస్ మిత్రులా ఉన్నాడు బ్రోకర్ మేడం బ్రోకర్ కాదు కాల్ మీద తిరిగి

ఉన్నది కా హలో కానీ బాహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే ఆల్ కొత్తోల్ బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తా టైం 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 ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగ నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట వీరు సల్మాలో ఉన్నారు వీరు నాకు ఓకే కండలు ఉన్నవాడికి కరెంట్ ఉండదు డార్లింగ్ స్వైప్ ఓకే వై గార్డ్ షారుఖ్ అలా గా ఉన్నాడు వీడిస్ నాకు షీ ఐ హిట్ ఇమ్ వై వాడి చేతికి వాచ్ ఉంది హేషేలా ఉన్నాడు వీడు నాకు ఓకే హే వీ నాకు నచ్చలేదు మరి షీమె ఉన్నాడు నాకు ఓకేనా వీడా ఇదిగో నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచకూడలేదు నీకు చెప్పు ఓకే బుక్ చేసుకోండి ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడ వచ్చేస్తాడు దస్ ఏంటి మాకసమ్ వెట్టింగ హే చెఫ్ ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో ఇదిగో లోపలికి ఏంటి ఏంట్రా వేసేది బొమ్మరోస్ దొబ్బే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా హ్ ఇట్ గో నుపో చెప్పి అన్నస రంగు ఎక్సైటెన్ హ్ నా పాకర ఆ వంగతలా ఆ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బైట్ కేల్ కసే పাড়కొపో నేని రోజ్ బొమ్ వేసుకోవాలి ఏంటని గోలా అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు వెనుక పగిలింది నేను చూస్తా హలో గర్ల్స్ కరెట రా తినిస్తాం ముందు నేను తురుగాదు ముందు నేను నేను ఫస్ట్ వెళ్తాను నేనే ముందు లోపలకి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా నథింగ్ నథింగ్ మీరు లోపలికి వెళ్ళండి వెల్కమ్ యా ఓకే ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది మరీ చేద్దాం చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్ గా ఆలోచించండి ఓకే ఓకే ఎందుకు ఇలా చేసావు దేవుడా ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి ఓకే ఎవరిని పట్టుకొని ఏం అడుగుతున్నా డా దేవుడు మంచోడు నాకే ఇస్తాడు కమన్ కమన్ मार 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 లోపల ఏం జరుగుతుందో విన్నాం చిక్ తోపేసేయండి తర్వాత చూద్దాం ఇదేంటి కొత్త టైపా ఇదేంటి వైలెంటా మనం కూడా వెళ్దాం రండే పా పంపించింది ఏదేదో చేసేస్తుంది చెప్పు అది ఎక్కడుంది అదేంటి అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది నిజంగా నాకు వాడికే కంపదేసి వాడు తేడగడ ఏంటి నేనమ్మా ఆ బ్రోకర్ గడువు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టు హే అతంటే నాకు ప్రాణంరా దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను ఎక్కడుందో చెప్పు పాపం దానికోసం అది ఒకతే ఫైట్ చేస్తుంది మనం కూడా వెళ్దాం రండే రేయ్ కనీసం అది ఎక్కడ ఉందో చెప్రా చదువు చెప్తావా ట్రిక్కర్ నొక్కమంటవా దానికోసం కన్ను పెట్టేసింది చెప్పరా దాన్ని ఎక్కడ పెట్టావు చంపేసేలా పెట్టుకున్నాం పెట్టుకున్నాంరా దాని మీద నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను చెల్లి నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను ఏంటి చెంటి ఏమైంది చెల్లికి అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు నీకు తెలుసు కదా ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని పీడి ఫొటోస్ కూడా ఉన్నాయి సో మా చెల్లి ఎక్కడుందో పీడికే తెలియాలి అందుకే నేను అతని నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను చెక్ చేస్తే బయట తెలిసింది వీడు ఒక మేల్ ప్రాస్టిట్యూట్ అని

కొట్టేసా లేకపోతే మనల్ని చంపేస్తాడని అతికే ఉన్నాడా చచ్చిపోయాడు ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి ఉన్న ఒకే అతనం వీడొక్కడే ఇక్కడ వీడు చచ్చిపోయాడే ముందు వీడి గురించి ఆలోచించండి ఏ అక్కడ నా చెల్లి నాకు అదే ఇంపార్టెంట్ ఏం చేస్తున్నావే ఈ టైపులో ముందు ఇక్కడ మాట్లాడు హే హలో ఎవరో నేనే నీకినా అయితే ఏంటి చిల్లా ఏమైతే అంతా ఓకేనా రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి టూర్ టూర్కి గోవా వెళ్ళానే అక్కడ ఎవడన్నా ఫోన్ కొట్టేశాడు కొట్టేశాడా

సేఫ్ గానే ఇంటికి వెళ్ళిపోయింది నువ్వీ ఆఫీసర్ లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్ వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు ఇదేమో చేతికి దొరికిన రోడ్డుతో ఆడితల పగలగొట్టింది అలా కొడితే ఇలా చచ్చిపోయాడు అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్క బాడీ నుంచి ఎలా చూడండి ఫస్ట్ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా ఏంటమ్మా బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా అది మన చికెన్ మటన్ అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడద్దామా ముక్కలు ముక్కలు పాప ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా ఐడియా వీడిని ఆ లగేజ్ బ్యాగ్ లో పెట్టి బైట పడేద్దాం విత్తు కిస్ ఆ సూట్ కేస్ లో ఆ నో నో అది నా సూట్ కేస్ నేను వను హా ఆని కొడి చంపేది కూడా నువ్వే కదా ఓటు ఆ సైడ్ డైమెన్షన్ 25 వాడు దాంట్లో లో పడతాడంటావా గాని కాలేదనుకో ఆ సూట్ కేసులో ఆడతో పాటు నేను ఒక పెట్టేస్తాను ఇంత అయిడున్నాడంటే బాబు ఆ కాళ్ళు చేతిలో సరిగ్గా ఫిట్ చేయండి బయటికి వెళ్ళాడితే బాగుండవు